Hi friends, welcome to our channel. మేము తిరుపతి వెళ్ళాము కదా, తిరుపతి దగ్గర జాపాలి వెళ్ళాము. ఆ జాపాలికి మేము ఒక క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళాము. క్యాబ్ అక్కడ చూడండి, క్యాబ్ ఆగింది కదా, అక్కడి నుంచి మనం నడిచి వెళ్ళాలి. ముందు చాలా హ్యాపీగా చూడాలి చూడాలి అని యాంగ్జైటీతో సంతోషంగా బయలుదేరాము. చుట్టూరా అడవులు ఉన్నాయి, పెద్ద పెద్ద చెట్లు అడవులు ఉన్నాయి. ముందు కొద్దిగా ఎత్తుగా ఉంది, మనం నడిచి వెళ్తూ ఉన్నాము. అదిగోండి జాపాలి హనుమాన్ మందిరం అని ఉంది కదా, అక్కడి నుంచి మెట్లు స్టార్ట్ అవుతాయి. మెట్లు కూడా కొద్దిగా ఎత్తు తక్కువగానే ఉన్నాయి, కానీ చాలా మెట్లు ఉన్నాయి. మేము ముందు స్టార్ట్ అయినప్పుడు నీకంటే ముందు నీకంటే ముందని చాలా ఫాస్ట్గా వెళ్ళాము. ఆ మెట్లు ఒక 50 మెట్లు ఎక్కగానే మాకు అలుపు వచ్చేసింది. ఇక్కడ గోడలాగా ఉంది కదా, వాటి మీద కూర్చుంటూ నడుస్తూ కాసేపు రెస్ట్ తీసుకుంటూ అలా నడిచి వెళ్ళాము. చూడండి జనాలు కూడా సమ్మర్ కదా, చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఈ చెట్లు చల్లగా ఉంది. ఇక్కడ చూడండి మాకు అలసిపోయా కూర్చున్నామని మరమరాలు ఉగ్గాని తీసుకొచ్చుకొని తిన్నాము. ఉగ్గాని అక్కడ ఎక్కువగా ఉగ్గానియే ఉంది మరమరాలతోటి. అందరం తలా ఒక ప్యాకెట్ కొనుక్కొని తిన్నాము. కాసేపు కూర్చున్నాము, కాళ్ళు బాగా నొప్పులు పుడుతున్నాయని మళ్ళీ అది తినేసి మళ్ళీ నడవడం స్టార్ట్ చేసాము. దగ్గర దగ్గరగా 400 మెట్లున్నాయి. మేము 100 లెక్కేసేటప్పటికి మాకు అలుపు వచ్చేసింది, ఇంక మేము లెక్కేయలేదు.
ట్రైన్. అవునా?
చాలా వరకు ఇట్లా మెట్లున్నాయి. ఈ చెట్లు ఇవి ఈ చల్లదనానికి ఎంతో హాయిగా ప్రశాంతంగా భలే బాగుంది అసలు.
Very good boy.
ఎంత చల్లగా ఉందంటే భలే చల్లగా ఉంది. ఆక్సిజన్ బాగా పీల్చుకున్నాం మేము.
చూపిస్తున్నాను.
అలా నడిచి వెళ్తున్నాము. తర్వాత ఇదిగోండి మెట్లు అయిపోయి ఇలా రోడ్డు లాగా ఉంది, ఇంకా మెట్లు లేవు అనమాట. అలా కొద్ది దూరం నడవాలి, మెట్లు లేకుండా కొద్ది కొద్దిగా చదునుగా ఉంది. అలా నడుచుకుంటూ వెళ్ళాము. అసలు ఆ చెట్లు చూస్తుంటే ఎంత బాగున్నాయంటే చాలా పచ్చగా చాలా బాగుంది. అదిగోండి మా సాత్విక కూర్చుంది. కాసేపు అక్కడ మేము ఫోటోలు తీసుకున్నాము. వ్యూ బాగుందని ఫొటోస్ తీసుకున్నాము రకరకాల యాంగిల్స్ తోటి. ఇంకా దగ్గరకు వచ్చేస్తున్నాము. ఇక్కడ చూడండి మామిడికాయ ముక్కలు అమ్ముతున్నారు, మామిడికాయ ముక్కలు అమ్ముతున్నారు, ఆరెంజ్ జ్యూస్ అమ్ముతున్నారు, రకరకాల అమ్ముతున్నారు. మనం తింటూ వెళ్ళొచ్చు. మజ్జిగ అమ్ముతున్నారు, అవి కూడా అమ్ముతున్నారు. మనకు అలుపు లేకుండా మధ్య మధ్యలో ఇలా కొనుక్కొని తింటూ మజ్జిగ తాగుతూ వెళ్ళాము. అంతా చెట్లే. నాకు ఎక్కడైనా పాము ఉంటుందేమో అని నాకు భయం వేస్తుంది, పాములు ఎక్కడైనా కనిపిస్తాయేమో అని. పాములేం కనిపించలేదు.
చాలా బాగుంది. అలా తిరుగుతూ ఉన్నాము, కూర్చుంటూ నడుస్తూ. చాలాసేపు పట్టింది మాకు నడవడానికి. వచ్చే పోయే వాళ్ళందరినీ ఇంకా ఎంత దూరం ఉందని అడుగుతూ వెళ్ళాము. మళ్ళీ మధ్య మధ్యలో కూర్చోవడానికి గట్లు ఉన్నాయి. ఇంకా అదిగోండి టెంపుల్ వచ్చేసింది, దగ్గరకు వచ్చేసాము. ఇవన్నీ షాపులు ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి గుడి కనపడుతుంది కదా, అదేనండి గుడి. గుడి దగ్గరికి వచ్చేసాము. చాలా బాగుంది. అట్లా చెట్ల మధ్యలో ఆ గుడి, అడవిలో మధ్యలో గుడి ఉండటం చాలా బాగుంది. వ్యూ చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. జనాలు కూడా చూడండి చాలా మంది ఉన్నారు.
ఇప్పుడు నేను ఏం మొక్కలు నాకే అర్థం కావట్లేదు, చెప్పండి ఏం మొక్కలు.
ఇదిగోండి ఫోటోలు తీసుకుంటున్నాము టెంపుల్ అంతా. ఇక్కడ వినాయకుడు ఉన్నాడండి. ఈ వినాయకుడు స్వయంభూ అట. అందరూ అక్కడ వినాయకుడికి అందరూ కాయిన్స్ అంటిస్తున్నారు. మేము కూడా కాయిన్ అంటించాము. ఈ ఆంజనేయ స్వామి హనుమాన్ టెంపుల్కి ముందు ఒక నీరు కోనేరు లాగా ఉంది కదా, ఆ కోనేరు రామగుండం అట.
పుష్కరిణియా? సీతాగుండం అక్క ఇది. వెనక వైపు ఇలా సేమ్ అలాగే ఉంటుందంట. ఒకటేమో రామగుండం, ఒకటేమో సీతా.
రామగుండం అట.
అదే ఇది ఆంజనేయ స్వామి ముందున్నాడు కదా, ఇది వెనక వైపు ఒకటి ఉంటుంది రామగుండం.
అంతా ఎవరు వెళ్లకుండా అట్లా చుట్టూరా అడ్డం కట్టేస్తున్నారు.
ఇది సీతాదేవి గుడి.
ఈ వెనక కూడా చూడండి ఇంకొక కోనేరు ఉంటుందట.
మా లైన్లో చూడు ఎలా.
అది సీతాదేవి గుండమట, సీతాదేవి గుండమట అది.
నువ్వు అట్టండి, నువ్వు అట్టండి, నేను తీస్తా అయితే.
టెంపుల్ చాలా బాగుంది.
అక్క అది ఫోటో తీసుకొస్తా అక్క ఫోన్లో నుంచి. విజయ్ అయ్యయ్యో.
ఇక్కడ మా క్యూలో నిలబడి ఉన్నాము. ఇక్కడ చూడండి ఒక కొత్త ఒక ఉడత భలే వెరైటీగా ఉంది. దాన్ని ఏమంటారో కూడా మాకు తెలీదు. భలే బాగుంది చూడండి, ఉడత వెరైటీగా ఉంది. అది మనం చేతికి కొబ్బరి ముక్క చూపిస్తే అదే వచ్చి కొబ్బరి ముక్క కూడా తీసుకుంటుంది మన చేతిలో నుంచి. కుచ్చు చూడండి ఉడతకి వెనక ఆ తోకకు కుచ్చు చాలా బాగుంది చూడండి, భలే ఉంది వెరైటీగా.
అక్కడ అందరూ ఎక్కువగా ఉడతనే చూస్తూనే సరిపోయింది. మేము లోపలికి వెళ్ళాము, గుడి లోపలికి వెళ్ళాము. ఇది గుడి చుట్టూ మనం ప్రదక్షిణ చేస్తాం అనమాట. దాని మీద ఉన్నటువంటి బొమ్మలు, గుడి గోడ మీద ఉండేటువంటివి. నేను లోపల దేవుణ్ణి ఏమి చూపించట్లేదు. గుడి సరౌండింగ్స్ లోపల మనం ప్రదక్షిణ చేసేది ఇది. అన్ని ఆంజనేయ స్వామి చాలా చాలా బాగుంది. ఇలా మనం సరౌండింగ్ చేసుకొని ఈ వెనక సీతాదేవి గుండం ఉందన్నాను కదా, అదిగోండి. మేమందరము లోపలికి వెళ్ళడానికి భయపడ్డాము. అక్కడ సరిగా అంతా చాలా భలే కష్టంగా ఉంది వెళ్ళడము, నీళ్ళల్లోకి వెళ్ళడం.
జాగ్రత్త బాయ్. ఊ.
చూడండి, అన్ని చెట్లతోటి వేళ్లతోటి ఉంది. మా అందరికి భయమని గౌతమ్ చూడండి ఆ నీళ్ళు మన మీద చల్లుతున్నాడు. ఆయన ఒక్కడే వెళ్ళాడు అక్కడికి, మేము వెళ్ళట్లేదని నీళ్లు చల్లుతున్నాడు.
ఏయ్.
దారి సరిగా లేదు. అంతేనండి, thank you. మనం సీతమ్మ గుండం వెళ్ళడానికి వెనక వైపు, ఆలయానికి వెనక వైపు ఉంటుందన్నాం కదా, అవి చూడండి దారి ఇలా ఉంటుంది.
ఏ అది పట్టుకోకు, ఊడిపోయిద్ది ఊడిపోయిద్ది.
అంతా చెట్లతోటి పడిపోతూ కొండ మీదుగా ఎత్తుగా ఉంటుంది. చూడండి ఇలా ఉంటుంది. చాలా భయమేస్తుంది వెళ్ళడానికి, పడిపోతామేమో అని భయమేస్తుంది. కాకుండా అలా చూడండి, చిన్న చిన్నగా చెట్ల మధ్యలో నుంచి వెళ్ళాలి.
సాత్విక జాగ్రత్త.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.